అనర్హత విచారణలో జాప్యం ఎందుకు? పార్టీ ఫిరాయింపుల వార్షికోత్సవం చేసుకుంటున్నారా? విచారణ ఆలస్యం చేసే ఎత్తుగడలు వేయొద్దు. ఫిరాయింపుల కేసులో సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు. తెలంగాణ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవడానికి అసెంబ్లీ స్పీకర్కు ఇంకా ఎంతకాలం సమయం కావాలని సుప్రీంకోర్టు మరోసారి అసహనం వ్యక్తం చేసింది. తగిన సమయం అంటే వారి పదవీ కాలం ముగిసే వరకా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. పార్టీ ఫిరాయింపులు జరిగి ఏడాది దాటిపోయిందని ఫిరాయింపు వార్షికోత్సవం చేసుకుంటున్నారా అని ఎద్దేవా చేసింది. తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై B R S working president K T R, M L A Padi Kaushik Reddy దాఖలు చేసిన పిటిషన్లపై మంగళవారం సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice B R Gavai, Justice Augustine George నేతృత్వంలోని ధర్మాసనం వాదనలు విని విన్నది. ఈ సందర్భంగా పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు దామా శేషాద్రి నాయుడు, సిఏ సుందరం వాదనలు వినిపించారు. తెలంగాణ అసెంబ్లీ నిబంధనల ప్రకారం అనర్హతను స్పీకర్ పరిశీలించాలని న్యాయవాదులు తెలిపారు. నిజానికి కొత్త డ్రామాలు లేని వీళ్ళు ఏం లేదు. ఇప్పటికే పది మంది మీద స్పీకర్ గారు అనర్హత వేటు వేసి వాళ్ళని తొలగించాలి. కానీ వాళ్ళ పార్టీలోకి వచ్చిన వాళ్ళను మనమే చెడు చేసుకోవద్దనే ఒక ఉద్దేశంతో ఈ కాలయాపన చేస్తాను. వాళ్ళ మీద ప్రజలకు సానుభూతి కలిగి వాళ్ళు డెవలప్మెంట్ కోసం వచ్చింది కానీ దొంగచాటున రాలేదు, వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధిల కోసం రాలేదు అని ప్రజల చేత నమ్మించడానికి ఈ పథకాన్ని ఇస్తాను ఇప్పుడు స్పీకర్ గారు. అందుకే revanth reddy గారు హుటాహుటిన పోయి స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక రాబోతుంది, మీ బిడ్డ మీ ముసలోడు కట్టబట్టుకొని వచ్చి అభివృద్ధి చేస్తాడు అని పొంకనాలు బొంకి వచ్చిండు. అక్కడ వచ్చిన తెల్లారు ఏం చేసిండ్రు, మేము పార్టీ మారలేదు, మేము శుద్ధపూసలము, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, బీసీ ఫార్టీ టూ పర్సెంట్ బిల్లుకు సంబంధించి కూడా కొంత ముందడుగు పడ్డది. ఇక రెండు ఉన్నాయి, ఒకటేమో రేషన్ కార్డుల పంపిణీ జరగాలి, ఇంకోటి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ జరగాలి. ఆ వెంటనే జూలైలో లేదా ఆగస్టులో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. వీటి తర్వాత ఈ అభ్యర్థులపై, ఈ ఎమ్మెల్యేలపై ఓ నిర్ణయం తీసుకుంటారు స్పీకర్ గారు. ఏం నిర్ణయం? మీరే రాజీనామాలు చేయర్రి, బయటికి పోతే మిమ్మల్ని చెప్పులతో కొడతారు, మిమ్మల్ని లంగలు దొంగలు అంటారు, డబ్బుల కోసం ఆశపడవచ్చిండ్లు అంటారు, పదవుల కోసం ఆశపడవచ్చిండ్లు అంటారు. కాబట్టి మీరు మీకే రాజీనామా చేసి మీ ప్రాతిపత్యాన్ని నిరూపించుకోండి రా అయ్యా అని చెప్తాడు. అప్పుడు ఈ సుద్దపూసలంతా కలిసి మేము రాజీనామా చేస్తున్నాం, కేసీఆర్ గారి అవినీతిని చూడలేక, ఆ పార్టీలో మాకు స్వేచ్ఛ లేక ఇన్ని రోజులు మమ్మల్ని బానిసలుగా చూసిండ్లు అని చెప్పి ఈ సుద్దపూసలు గప్పుడు ఎత్తరు రాజీనామా.
పదవులు ఉన్నన్ని రోజులు ఆయన కాళ్ళ దగ్గర పడి ఉంటారట. అప్పుడు ఎవరికి పౌరుషం రాదు. అప్పుడు తన్నినా తువ్వన్నా చీయన్నా అయ్యా నువ్వే దేవుడు అని కేసీఆర్ కాళ్ళ దగ్గర పడి ఉన్నారు. ఎప్పుడైతే ఆయన అధికారం పోయిందో వీళ్ళకి పౌరుషాలు పొడుచుకొస్తున్నాయి ఒక్కొక్కరికి. గది సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారా? మనకు గౌరవం దొరకనప్పుడు వెంటనే తన్ని బయటికి రావాలి. అధికారం పోయినాక ఆయన మాకు గౌరవం ఇవ్వలేదు, ఆయన అవినీతి పరుడు, ఆయన చేసిన అవినీతి మాకు అంటుతుందేమో. తొమ్మిది సంవత్సరాలు ఆయన దగ్గర సంసారం చేసిండ్రు, ఆయన కాళ్ళ దగ్గరనే అయ్యా సామి అనుకుంటూ బిచ్చం అడుక్కొని తిన్నారు. సిగ్గు అనిపించలేదు. మళ్ళా కడియం శ్రీహరి మాట్లాడే మాటలు అయితే అసలు ఎందుకు కడియం శ్రీహరి అనేటోడు ఉన్నాడో అర్థమైతలేదు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాల్లో కూరుకుపోయింది. కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశానికి మొత్తం నిర్మసోపేసి ఉతికితే ఎట్లా తెల్లగా అయితే బట్టలు అట్లా తెల్లని పార్టీ అది అని చెప్తాను. తొమ్మిది సంవత్సరాలు సిగ్గు అనిపించలేదు కడియం శ్రీహరికి. మరి మారు విదేశాఖ మంత్రిగా చేసినప్పుడు సిగ్గు అనిపించలేదా అవినీతి జరుగుతున్నాయని? మరి తెలియదా? ఎంపీగా ఉన్నప్పుడు తెలియదా? ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తెలియదా? మళ్ళీ నీ బిడ్డకు బీఫామ్ ఇచ్చేటప్పుడు తెలియదా? అన్నీ ఎన్ని అనుభవించాలో అన్ని అనుభవించినావు, ఎంత దొబ్బి తినాలో అంత దొబ్బి తిన్నావు, రంగురంగుల బిల్డింగ్ వచ్చింది, అన్నీ చుట్టుముట్టు అన్నీ మంచిగా సంపాదించుకున్నాక ఇప్పుడు కేసీఆర్ అవినీతి పరులాగా కనబడుతుందా నీ కంటికి? ఇప్పుడు అవినీతి పార్టీలాగా కనబడుతుందా బీఆర్ఎస్ పార్టీ? సిగ్గు అనిపించాలిగా కడియం శ్రీహరి ఆ మాటలు మాట్లాడడానికి. కడియం శ్రీహరి చేయబట్టే కేసు వేసిండు కేటీఆర్. ఎందుకంటే కడియం శ్రీహరి అంతటి ద్రోహి ఎవరు లేడు. కాబట్టి ఇవి స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాక దీనికి ఒక వ్యూహం అల్లుకొని ఆ వ్యూహం తర్వాత వీళ్ళను స సస్పెండ్ చేయరు, ఎట్టి పరిస్థితుల్లో సస్పెండ్ చేయరు. ఎందుకంటే వాళ్ళ శరణు కోరి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ప్రభుత్వానికి అండగా నిలవాలనుకున్న వాళ్ళ మీద అనర్హత వేటేసి వీళ్ళు దొంగలని ఎట్లా నిరూపిస్తారు? నిరూపించరు. వాళ్ళ మీద సానుభూతి వచ్చేదాకా చూస్తారు. అందుకు జాప్యం చేస్తాను. కానీ సుప్రీంకోర్టు వీళ్ళ సిగ్గు తీసినా వీళ్ళకి సిగ్గు శరం నెత్తురు లేదు వీళ్ళకు.